గురుభక్తిం చిత్తము మత్పరమై విలసిల్లునంత పర్యంతము సత్పురుషులకిహలోకంబున చిరతర మోక్షోదయంబు చేకూరుచుండున్. భాగవతం చతుర్థ స్కంధంలో వామనమూర్తి దేవహూతికి బోధించిన బోధామృతం. ఇందులో ఒక పద్యం ఇది. గురుభక్తి తన పరంగా గురుభక్తిని ఆచరించమన్నాడు. వామనమూర్తి అంటే నారాయణుడే కదా. ఆయన్ని నేరుగా ధ్యానించమన్నట్లే పూజించమనలా. గురువు అనే భావంతో గురుభక్తితో ఆయన పరంగా గురుభక్తిని ఆచరించమన్నాడు. అంటే అవధూతలు, ఈ మహాత్ములు, ఈ మహనీయులు, ఈ సద్గురువులందరూ కూడా గురువులు. మనం నేరుగా భగవంతుణ్ణి పూజించినా, ఎంత ఏమి కోరుకున్నా, ఏం ప్రార్థించినా తొందరగా ఆయన ఫలితం ప్రసాదించడం. గురువు ద్వారానే తొందరగా మనకి ఇహపర సుఖాలు, జ్ఞాన మోక్షాలు కూడా అన్నీ సులువుగా పొందొచ్చు. మనం ఏదైనా రేషన్ వస్తువులు, రేషన్ సరుకులు, బియ్యం కావాలంటే రేషన్ డీలర్ దగ్గర వెళ్ళి బస్తా పట్టాలి. కానీ రేషన్ మినిస్టరో చీఫ్ మినిస్టరో మనకి ఫ్రెండ్ కదా అని, అందంగా ఉన్నాడని, మనకి చాలా మంచివాడని వెళ్ళి బస్తా పడితే వీళ్ళు పోస్తారా? బియ్యం పోస్తారా? రేషన్ డీలర్లే పోస్తారు. అలాగే ఈ సద్గురువులే మనకి జ్ఞానమోక్షాలతో సహా సర్వం ఇహపర సుఖాలన్నీ కూడా సద్గురువులే మనకి సులువుగా, మనకి కష్టపడక్కర్లేకుండా సులువుగా ప్రసాదించేవాళ్ళు సద్గురువు. కాబట్టి గురుభక్తి చిత్తము మత్పరమై విలసిల్లునంత పర్యంతము సత్పురుషులకిహలోకంబున చిరతర మోక్షోదయంబు చేకూరుచుండున్. మోక్షోదయం అంటే మోక్షం. మోక్షమే వస్తుంది అంటుంటే మిగతావన్నీ ఎందుకు రావు? అన్నీ వస్తాయి, అన్నీ కలుగుతాయి. అన్నీ కలిగిన తర్వాత ఆఖరణ కలిగేది మోక్షం. కాబట్టి మోక్షోదయంబు చేకూరుచుండునంటే అన్ని ఇహపర సుఖాలు లభిస్తాయి సద్గురువు వల్ల అని అర్థం.